ఏమన్నా పరబ్రహ్మణే వారు ముగ్గుల వారు మెడన్న పాత్ర రూపంలో మాత్రమే సేవకులు ఉంటారు. దత్తాత్రేయ ప్రప్రమ క్షేత్రం. ఇక్కడ కాకుండా సఖ్యాగృహంలో నివసిస్తారు, కాశీలో స్నానం చేస్తారు, కొల్హాపూర్లో భిక్ష స్వీకరిస్తారు, మాహూర్లో నిద్రిస్తారు చెప్పబడుతుంది. ఇవన్నీ కొన్ని దత్తక్షేత్రాలు ఉత్తరాలు ఉన్నాయి. అంచులు నిద్రపాత్ర ప్రాసెస్ హిరణ్యగర్భరాజురాణ కిరీటమాణిక్యవిరాజమండలం
శ్యామ్ గారు
సంపూర్ణ గురు అనుగ్రహ కటాక్ష
ఎలా ఎలా చూడండి, శతగో శతగోపురం.
అమ్మ ఒకసారి కూర్చో. అవధూత యంత్రం
గురు అనుగ్రహ కటాక్ష
కటాక్ష సిద్ధిరస్తు. శేఖరం మనోవాంఛితార్థ. జయసింహ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాయ కాలాయ కాలాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః.
కేసర గణపతి.
నీలగ్రీవ సదాశివ భావనాతీత రూపేశ కుక్కుటేశ్వర నమోస్తుతే. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. మనసు చండీశ్వర స్వామి నమస్కారం చేసుకురండి.
ఇక్కడికి ఇది గతంలో వచ్చినా కూడా ఇక్కడికి రావడం అనేది నిజంగా గొప్ప అదృష్టం. సంకల్పం లేనిదే మన శ్రీపాద వల్లభ స్వామిని దర్శించుకోలేం. అలాగే అష్టాదశ పీఠాలు అమ్మవారిని, పురోహితుగా అమ్మవారిని దర్శించుకున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది.
ఇంకా ఇంకా మిగతా విషయాలన్నీ మాట్లాడతాం. కానీ ఇది మటుకు మహారాష్ట్ర, నేను మొన్న ఇండోర్ వెళ్ళినప్పుడు హిందీ వెబ్ సిరీస్కి వెళ్తే శ్రీపాద వల్లభ స్వామి గురించి మహారాష్ట్ర వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తుంటారంట. దత్త జయంతి అప్పుడు నిజంగా చాలా ఆనందపడ్డన్నమాట. అలాంటిది ఒక పెద్ద హబ్ లాగా అయ్యి ఒక బ్రహ్మాండమైన మనకి ఎలాగంటే ఒక ఉజ్జయిని, ఒక కాశీ, అలాగే మన ఆల్రెడీ మనకి అంత పేరుంది. ఇంకా అద్భుతంగా ఆ భగవంతుడు ఈ క్షేత్రాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి మేము కూడా ఒక అద్భుతమైన కార్యం కోసం వచ్చాం. అంటే ఈ పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అది మా ప్రెస్ మీట్లో చెప్తాం. ఆ ఆ కార్యం నెరవేరాలని, ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మేము శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు తీసుకుని మొదలు మొదలు పెడుతున్నాం. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆల్రెడీ మేము అటు తిరిగి వచ్చాం, ఉత్తరాంధ్ర అంతా పది రోజులు. ఇక్కడి నుంచి మే పదకొండు వరకు ఇదే పని మీద ప్రచార పర్వం.
గతంలో కాకినాడ నెల్లూరు జరిగిన సభల్లో కూడా తమరు వంద రూపాయలు I mean stamp పేపర్లో కూడా నేను రాయిస్తాను పార్టీ మారనని చెప్పేసి వైసీపీలో ఉండగా తమరు ఉచ్చరించారు. ఇప్పుడు
ఇదేనండి, నేను చచ్చిపోతాను, నా కండువా కప్పని ఉంది అంత రోజు. దానికి ఏం చెప్తారు సమాధానం?
సార్
నేను చచ్చిపోయాక నా కండువా కప్పంటే తెలుగుదేశం ఉంది. మరి ఏంటది? ఇది కాదండి, ఒక మా మనోభావాలు, మనస్పర్ధలు, అహంకార పూరితం ఏదైనా సరే ఆరు అడుగుల గోతులోకి ఎవడైనా వెళ్ళేది. అహంకారంతో జీవితాలు నాశనం అయిపోతాయి, పదవులు శాశ్వతం కాదు. మాకేంటంటే కష్టపడి పనిచేసాం. పని ఫస్ట్ గర్వంగా నూ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో సిన్సియర్గా జనాల్లోకి వెళ్ళి తిరిగింది ఒక పృథ్వీరాజు. పార్టీ వచ్చినప్పుడు కదా, అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా. కానీ వాళ్ళు ఏంటంటే వీడు వద్దు అంటే మీరు గతంలో ఆలోచించాలి, ఎవరికి లేని ఇది నాకెందుకు పెట్టారు? అది వాళ్ళ విజ్ఞతగా వదిలేసాం. శ్రీపాద వల్లభుడు ఈ క్షేత్రంలో ఆ దరిద్రుల గురించి అసలు మనం మాట్లాడకూడదు. పుణ్య పుణ్యక్షేత్రం ఇది. ఆ భగవంతుడే చూసుకుంటాడు మొత్తం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నాశనం చేశారు. ఇంకా త్వరలోనే ఆ పనిష్మెంట్ మే పదమూడో తారీఖున భగవంతుడు ఇస్తాడు.
కొంతమంది కొంతమంది ప్రత్యర్థులు కరోనా సెకండ్ వేవ్ లో తమరికి హాస్పిటల్లో సీఎం ఆఫీస్ నుంచి మంచం కూడా
దరిద్రం అనిపించుకున్నాక ఆ దరిద్రంలో మనకి టైం బాగాలేనప్పుడు ప్రతి ఒక్కరు జీవితంలో, మీ జీవితంలో కూడా జరిగి ఉంటుంది. టైం బాగాలేనప్పుడు ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు, ఒక ఇది జరగవచ్చు, ఒక కుటుంబంలో ఏదైనా జరగవచ్చు. టైం బాగాలేదు వెళ్ళాం, ఇది ఇంత దుర్మార్గుడి దగ్గర మనం ఉన్నాం, ఉండకూడదు అని బయటకు వచ్చాం. కరోనా అప్పుడు నేను అక్కడ పదవిలోనే ఉన్నా, నాకు అసలు బెడ్ లేదు.
ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసావు. ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది, నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు, నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు.